రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల మంది రైతులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రాబోతుంది. మరో పది నిమిషాల్లో రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు, rythubarosa రెండు వేల ఇరవై ఐదు ఆరు వేల ఐదు వందలు పన్నెండు వేలు పడని వారు ఇలా చేయండి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మరొక పది నిమిషాలలో ప్రధానమంత్రి pmkisan యోజన కింద రెండు వేల రూపాయలు మనకు దేశవ్యాప్తంగా ఉన్న రైతులతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నట్లు మనకు అర్థమవుతుంది. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే వానాకాలంకు సంబంధించి పంపిణీ కార్యక్రమం పూర్తయింది. ఒకవేళ ఎవరికైతే పెండింగ్లో ఉన్నాయో వారందరినీ కలుపుకొని యాసంగికి సంబంధించి ఎకరానికి ఆరు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు ఎకరాలు ఉంటే పదమూడు వేలు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నుంచి పడే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఒకవేళ మన pmkisan రెండు వేల రూపాయలు పడనట్లయితే రెండు లేదా మూడు రోజుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పడే అవకాశం అయితే ఉంది. ఇది ఈరోజే పిఎం మోదీ చేతుల మీదుగా ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ వానాకాలం అదేవిధంగా యాసంగికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం రైతు భరోసాకు సంబంధించి అత్యంత త్వరితగతంగా చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచిస్తున్నట్లు ప్రాథమికంగా సమాచారం అయితే ఉంది.